స్నేహితులారా, ఈరోజు మీ ముందు ఒక హృదయాన్ని కదిలించే కథను తీసుకొచ్చాను. ఈ కథ మీ కళ్లలో కన్నీళ్లను తెప్పిస్తుంది, గుండెను బరువెక్కిస్తుంది. ఒక మహిళా పోలీసు ఆఫీసర్ ఒక అమాయకమైన అనాథ బాలుడిపై చేసిన అన్యాయం గురించి మీరు వింటే మీ మనసు తడమడం ఖాయం. ఆ చిన్న బాలుడు తన తండ్రి ప్రేమతో, లాలనతో పెంచిన బిడ్డ. కాని విధి క్రూరత్వం చూడండి. ఆ బాలుడు రోడ్డుమీద నిలబడి కన్నీటితో చేతులు జోడించి అడుక్కుంటూ ఉన్నాడు. అమ్మా, నా అమ్మ చనిపోతోంది, నా తమ్ముడు బాధలో ఉన్నాడు, మాకు ఆకలిగా ఉంది, దయచేసి కొంచెం డబ్బు ఇవ్వండి లేదా ఏదైనా తినడానికి ఇవ్వండి. కాని ఆ మహిళా పోలీసు ఆఫీసర్ ఆ చిన్నారి హృదయంపై అన్యాయం చేసి అతడిని కొట్టి, తిట్టి, అవమానించింది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవడానికి ఈ కథను చివరి వరకు వినండి.
ఓం శ్రీ కనకదుర్గ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో కేవలం ఒకే ఒక్క ఫోన్ కాల్తో మీ జీవితం మారిపోవచ్చు. ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయసు, గోత్రం పంపించండి.
తమలపాకుపై అంజనం వేసి
ఫలితాలు తెలుపబడును. చేతబడి, నరదిష్టి, నాగదోష నివారణ, ప్రేమ, పెళ్లి సమస్యల పరిష్కారం, స్త్రీ పురుష వశీకరణ, ఇంటి సమస్యలు, వ్యాపార సమస్యలు, గుప్త నిధుల సమస్యలకు ప్రత్యేక పరిష్కార సూచనలు. గురువుగారు చెప్పింది చెప్పినట్టే జరుగుతుంది. వంద శాతం నమ్మకంతో ఇప్పుడే కాల్ చేయండి. గురుజీ ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు నాలుగు ఆరు మూడు ఆరు ఆరు ఒకటి.
ఏ ఇక్కడ ఎందుకు నీళ్లాడుతున్నావ్ అని ఆ మహిళా పోలీసు ఆఫీసర్ జానకి కోపంతో బాలుడి భుజం పట్టుకుని గట్టిగా కుదిపింది. ఆ బాలుడు సూరి భయంతో వణుకుతూ కళ్లలో కన్నీళ్లతో ఇలా అన్నాడు. మేడం, నాకు ఉదయం నుండి ఆకలిగా ఉంది. ఇప్పుడు సాయంత్రం అవుతోంది. రోజా తెరవడానికి సమయం దగ్గరపడింది. అందుకే ఇక్కడ నిలబడ్డాను. ఈ బేకరీలో అన్నయ్య సమోసాలు ఇస్తాడు. సూరి కళ్ళు తడిగా ఉన్నాయి. అతడి ముఖంలో ఆకలి, నిస్సహాయత స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ నుండి వెళ్ళిపో, నీవెక్కడి నుండి వచ్చావో నీకే తెలియదు అని జానకి కసిరి చూస్తూ అరిచింది. సూరి మళ్లీ బతిమిలాడాడు. మేడం, నా అమ్మకి ఆరోగ్యం బాగాలేదు. నేను కూడా రోజా ఉన్నాను. దయచేసి కొంచెం సహాయం చేయండి. కాని జానకి కోపం ఇంకా ఎక్కువైంది. మీ బిచ్చగాళ్ల డ్రామాలు ఎప్పటికీ మారవు అని అతడిని తృణీకరించి అవమానకరంగా చూసింది. సూరి ధరించిన చిరిగిన బట్టలు, అతడి ముఖంలోని నిర్మలమైన మాసుమియత్, బేకరీ వైపు అతడు చూస్తున్న ఆశాభరితమైన చూపులు, ఇవన్నీ జానకిని కరిగించలేదు. మేడం, నేను బిచ్చగాడిని కాదు. నా నాన్న చాలా మంచి మనిషి. నేను కూడా పెద్దయ్యాక మంచి మనిషిని అవుతాను అని సూరి గర్వంగా చెప్పాడు. బిచ్చగాడు అనే పదం వినగానే అతడి గుండె బాధపడింది. మంచి మనిషా? నీ మొహం చూశావా బిచ్చగాడా అని జానకి అవహేళనగా నవ్వింది. మేడం, మొహాలను అందరినీ దేవుడే సృష్టించాడు. నా మొహం కూడా, మీ మొహం కూడా అని సూరి సమాధానమిచ్చాడు. అతడి ఈ మాటలు జానకికి కోపం తెప్పించాయి. చూడు, ఒక బిచ్చగాడు ఇంత అవమానంగా మాట్లాడతాడా అంటూ ఆమె సూరి బుగ్గమీద గట్టిగా కొట్టింది. చప్పున సూరి కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. అతడు బిలబిలమంటూ నేలమీద పడిపోయాడు. అతడి బుగ్గమీద ఆమె చేతి గుర్తు స్పష్టంగా కనిపించింది. కన్నీళ్లు ధారలా కారుతున్నాయి.
ఇక్కడ నుండి వెళ్ళిపో. నీవు మళ్ళీ కనిపిస్తే ఇంకా కొడతాను అని జానకి ముక్కు బుసలు కొడుతూ కోపంగా అరిచింది. సూరి తన చిన్న టోపీని సరిచేసుకుంటూ కన్నీటితో ఇలా అన్నాడు. మేడం, దేవుడు మీకు మంచి చేస్తాడు. నేను మీ బూట్లు శుభ్రం చేస్తాను. దయచేసి దానికి కొంచెం డబ్బు ఇవ్వండి. అతడి కళ్లలో నిస్సహాయత, ఆశ కలిసి కనిపించాయి. జానకి నవ్వుతూ కొంచెం కపటంగా, సరే, నీవు నా బూట్లు శుభ్రం చేస్తే నీకు డబ్బు ఇస్తాను అని అన్నది. సూరి, చేస్తాను మేడం అంటూ తన చొక్కా చాటుతో ఆమె బూట్లను శుభ్రం చేయడం మొదలుపెట్టాడు. బూట్లు తుడుస్తూ అతడు తన కన్నీళ్లను కూడా తుడుచుకున్నాడు. సరే, శుభ్రమయ్యాయి మేడం అని అతడు తల ఎత్తిచూశాడు. ఇప్పుడు ఇక్కడ నుండి పారిపో అంటూ జానకి నవ్వుతూ బేకరీ లోపలికి వెళ్ళిపోయింది. మేడం, మేడం, నా డబ్బు అని సూరి ఆమె వెనక్కి పరుగెత్తాడు. డబ్బులేదు, వెళ్ళు అని ఆమె అరిచింది. సూరి ఆమె చేయి పట్టుకుని నా డబ్బు ఇవ్వండి అని బతిమిలాడాడు. అప్పుడు జానకి కోపంతో విరుచుకుపడింది. చప్పున మళ్లీ ఒక చెంపదెబ్బ, అవివేకీ, జేబు దొంగ అంటూ మరో రెండు చెంప దెబ్బలు కొట్టి సూరిని నెట్టేసింది. సూరి నేలమీద పడిపోయి, మేడం, చెంప దెబ్బ కొట్టారు, ఇప్పుడు దేవుడి ముందు లెక్క చెప్పాలి అని బాధతో కేకలు వేస్తూ ఆకాశం వైపు చూశాడు. అతడు దేవుడికి ఫిర్యాదు చేసినట్లుగా అనిపించింది. ఏడుస్తూ అతడు అక్కడనుండి నడవడం మొదలుపెట్టాడు. మీ శాపాలు నిజమైతే ఈ పాటికి అందరూ చనిపోయి ఉండేవాళ్లు అని జానకి అహంకారంతో చెప్పి బేకరీ లోపలికి వెళ్ళిపోయింది. సూరి తండ్రి రామారావు ఒక నీతిమంతుడు. ఎప్పుడూ తన దేవుడిని ధ్యానిస్తూ కష్టంలో కూడా ఆయనకు కృతజ్ఞతలు చెప్పేవాడు. కొన్ని రోజుల క్రితం ఆయన తన జీవితంలో సంపాదించిన డబ్బుతో ఒక బండి కొన్నాడు. దానిపై బజ్జీలు, పకోడీలు అమ్ముతూ తన పరిసరాల్లో తిరిగేవాడు. ఆయన కుటుంబంలో ఆయన భార్య లక్ష్మి, ఒక్కగానొక్క కొడుకు సూరి ఉన్నారు. సూరి ఆయనకు ప్రపంచంలో అత్యంత విలువైన సంపద. ఒకరోజు రామారావు ఇంటికి వచ్చి లక్ష్మీ అని పిలిచాడు. లక్ష్మి పాత టీవీని చూస్తూ సంతోషంగా కనిపించింది. ఆ టీవీని ఆ రోజు ఉదయం ఒక టిండబ్బా వ్యాపారి నుండి కొన్నది. లక్ష్మీ అని రామారావు మళ్లీ పిలిచాడు. ఏమిటి అని లక్ష్మి టీవీ మీద గుడ్డవేసి తొందరగా బయటకు వచ్చింది. ఇంతకీ ఏమిటి ఈ శబ్దం అని రామారావు అడిగాడు. లక్ష్మి చిరాకుగా, ఏ శబ్దం లేదు, నీ చెవులు గింగురుతున్నాయి. ఇంతకీ నీవు ఈరోజు ఎన్ని రూపాయలు తెచ్చావు అని అడిగింది. యాభై రూపాయలు అని రామారావు గంభీరంగా చెప్పాడు. లక్ష్మి నీళ్లు కూడా అడగకుండా ఆ యాభై రూపాయలు లాక్కుని లోపలికి వెళ్ళిపోయింది. రామారావు నీరసంగా నవ్వాడు. సూరీ అని అతడు పిలిచాడు. లక్ష్మి కోపంగా, సూరి నిద్రపోతున్నాడు, ఇటురా అని అరిచింది. రామారావు తలవంచుకుని, నీ ఆరోగ్యమెలా ఉంది లక్ష్మీ అని అడిగాడు. బాగానే ఉన్నాను, నీకు ఏమైనా పని ఉందా అని ఆమె తొందరగా అడిగింది. ఆమెకు టీవీ చూడడం మినహా ఏమీ ముఖ్యం కాదు.
పని ఏమీ లేదు అని రామారావు చెప్పాడు. అయితే వెళ్ళు, ఎప్పుడూ ఇంట్లో కూర్చుని ఏమిటి అని లక్ష్మి తిట్టింది. నేను ఇంట్లో ఎక్కడ కూర్చున్నాను? ఇప్పుడే పనిచేసి వచ్చాను అని రామారావు బాధగా చెప్పాడు. లక్ష్మి కోపంగా, అవును, నీవొక్కడివే పనిచేస్తావు. నేను ఇంట్లో సూరిని, మున్నాని చూసుకోవడం లేదా? మున్నాని దత్తత ఇచ్చినందుకు దేవుడికి thanks, లేకపోతే ఈ యాభై రూపాయలతో నేను ఎలా చూసుకునేదాన్ని అని విషం చిమ్మింది. లక్ష్మీ, దేవుడి దయవల్ల నీవు శాంతించు, ఎప్పుడు గొడవేనా అని రామారావు బాధగా అన్నాడు. లక్ష్మి మళ్లీ అరిచింది. అవును, నేను ఇలాంటిదాన్నే, ఇప్పుడు వెళ్ళు. రామారావు బయటకు వెళ్ళిపోయాడు. లక్ష్మి టీవీని మళ్లీ ఆన్ చేసింది. తర్వాత రామారావు తిరిగివచ్చి, సూరీ, ఇషా నమాజ్ కోసం రా అని పిలిచాడు. టీవీ చూస్తున్న లక్ష్మిని చూసి, ఈ టీవీ ఎక్కడిది అని అడిగాడు. లక్ష్మి కోపంగా, ఇది టీవీ, ఉదయం టిన్ డబ్బా వాడి నుండి కొన్నాను. నీవు నా కోరికలను ఎప్పుడు చంపేస్తావు, కనీసం నేనైనా నా ఇష్టం నెరవేర్చుకోనా అని అరిచింది. రామారావు నిట్టూర్చి, నీతో మాట్లాడడం వృథా అని బయటకు వెళ్ళిపోయాడు. నమాజ్ చేసిన తర్వాత ఆయన దేవుడి ముందు కృతజ్ఞతలు చెప్పాడు. నా బిడ్డను చెడు మనుషుల నుండి కాపాడు అని దేవుడిని వేడుకున్నాడు. కాని విధి క్రూరం. ఆ రాత్రి ఒక ట్రక్ రామారావును జీకొట్టింది. ఒక్క క్షణంలో ఆయన శరీరం నీరసంగా నేలపై పడిపోయింది. పరిసరాల్లో గందరగోళం ఏర్పడింది. ఆయన శవాన్ని ఇంటికి తీసుకొచ్చారు. లక్ష్మీ, దేవుడు నీకు ఓపిక ఇవ్వాలి. రామారావు నీతిమంతుడు అని ఒక పొరుగింటి స్త్రీ అన్నది. కాని లక్ష్మి, అయ్యో, సూరికి బట్టలు లేవు, బూట్లు చిరిగపోయాయి, నేను ఏం చేయను అని డబ్బు గురించి మాత్రమే ఏడ్చింది. రామారావు చనిపోయి రెండు రోజులు గడిచాయి. లక్ష్మి ఇంటినుండి బయటకు వచ్చి పొరుగింటి శాంతమ్మ వద్దకు వెళ్ళింది. లక్ష్మీ, నీవు ఇంకా ఇద్దట్లో ఉన్నావు కదా అని శాంతమ్మ అడిగింది. శాంతమ్మ, నా బిడ్డ ఆకలితో అడుక్కుంటున్నాడు, ఇంట్లో తినడానికి ఏమీ లేదు అని లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంది. సరే, నేను కొంచెం డబ్బు ఇస్తాను అని శాంతమ్మ లక్ష్మికి డబ్బు ఇచ్చింది. లక్ష్మి శాంతమ్మకు ధన్యవాదాలు చెప్పి, ఎక్కడైనా పని ఉంటే చెప్పు, నా బిడ్డను ఆకలితో చూడలేను అని అన్నది. శాంతమ్మ, చౌదరిగారి ఇంట్లో పనిమనిషి కావాలి, నేను మాట్లాడతాను అని హామీ ఇచ్చింది. లక్ష్మి డబ్బు తీసుకుని వెళ్ళిపోయింది. రంజాన్ నెలలో లక్ష్మి చౌదరిగారి ఇంట్లో పనిచేస్తోంది. ఒకరోజు టీవీలో వార్త వచ్చింది. సౌదీ అరేబియాలో ఇరవై మంది స్త్రీలు బిచ్చం అడుగుతూ పట్టుబడ్డారు. వారి వద్ద నుండి లక్షల రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. ఈ వార్త చూసి లక్ష్మి మనసులో ఒక కొత్త ఆలోచన పుట్టింది. రంజాన్ నెలలో ప్రజలు ఎక్కువగా దానం చేస్తారు. బిచ్చం అడిగితే మంచి డబ్బు వస్తుంది అని ఆమె లెక్కలు వేసింది.
ఆమె తొందరగా పని ముగించి ఇంటికి వచ్చింది. మొహంపై నల్లని రంగు పూసుకుని, బట్టలు చించుకుని, జుట్టును విరబోసుకుంది. సూరి, తొమ్మిది ఏళ్ల బాలుడు, ఈ దృశ్యం చూసి భయపడ్డాడు. అమ్మా, నీవు ఏం చేస్తున్నావు? అని అడిగాడు. నీవు నోరు మూసుకో, నేను ఇదంతా నీకోసమే చేస్తున్నాను అని లక్ష్మి అరిచింది. ఆమె బట్టలు చించి ఇంటినుండి బయటకు వెళ్లి ట్రాఫిక్ సిగ్నల్ వద్ద బిచ్చం అడగడం మొదలుపెట్టింది. ఆమె దీనస్థితి చూసి చాలామంది డబ్బు ఇచ్చారు. రాత్రి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆమె వద్ద మంచి మొత్తం డబ్బు సేకరించబడింది. మరో సిగ్నల్ వద్ద పిల్లలు కూడా బిచ్చం అడుగుతున్నారని గమనించింది. రేపు సూరిని కూడా తీసుకెళ్తాను అని ఆమె అనుకుంది. తెల్లవారగానే ఆమె మళ్లీ తయారై సూరిని పిలిచింది. సూరీ, రా, నీ మొహంపై కొంచెం నల్ల రంగు పూస్తాను, ఎవరూ గుర్తుపట్టకుండా అని అన్నది. వద్దు అమ్మా, నేను నీతో రాను అని సూరి తిరస్కరించాడు. అతడి కళ్లముందు తన తండ్రి ముఖం కనిపించింది. రామారావు ఒక గౌరవప్రదమైన వ్యక్తి, ఎప్పుడూ దేవుడి ముందు మాత్రమే చేతులు చాచేవాడు. రా, లేకపోతే కొడతాను అని లక్ష్మి బెదిరించింది. సూరిని బలవంతంగా తీసుకెళ్ళింది. సిగ్నల్ వద్ద సూరికి ఎక్కువమంది డబ్బు ఇవ్వడం చూసి లక్ష్మి ఆ డబ్బును తన వద్దే ఉంచుకుంది. సూరీ, డబ్బు అడుగు, చూడు ఆ పిల్లలు ఎలా అడుగుతున్నారో అని లక్ష్మి కోపంగా అన్నది. వద్దు అమ్మా, నేను దేవుడి తప్ప ఎవరి ముందు చేతులు చాపను. దేవుడు మనకు రెండు పూటలా ఆహారమిచ్చాడు, అది చాలు అని సూరి నిశ్చయంగా చెప్పాడు. అనవసరంగా మాట్లాడకు, చూడు ఎంత ధనవంతులు వెళ్తున్నారో, వాళ్లు కూడా అడుగుతున్నారు అని లక్ష్మి అతడి చేయిలాగింది. అమ్మా, ఇలా చేయొద్దు, నీవు నా గౌరవం అని సూరి ఆమెను ఆపాడు. లక్ష్మి కోపంగా, నీవు వస్తావా రావా అని అతడి చేయి విరిచేలా బిగించింది. సూరి కన్నీళ్లు పెట్టుకుని, నేను రాను అమ్మా అని చెప్పాడు. అప్పుడు ఒక వృద్ధురాలి పర్సు నేలపై పడింది. లక్ష్మి దానిని తీసుకుని వెనక్కి దాచింది. సూరి ఆశ్చర్యంగా, అమ్మా అని అన్నాడు. లక్ష్మి అతడిని మౌనంగా ఉండమని సైగచేసింది. సూరి కళ్లలో కన్నీళ్లు ఎక్కువయ్యాయి. రోజులు గడిచాయి. లక్ష్మి ఆరోగ్యం క్షీణించింది. ఆమె అన్యాయంగా సంపాదించిన డబ్బు ఆమెను అనారోగ్యంలోకి నెట్టింది. ఆమెను చూసినవారు ఆమె చరిత్ర గురించి సందేహించారు. ఆమెకు నడవడం కూడా కష్టమైంది. డబ్బు అయిపోయింది, మందులు కొనే స్థోమత లేదు. అప్పుడు ఆమెకు దేవుడి శిక్ష గురించి తెలిసింది. ఆమె గంటల తరబడి ఏడుస్తూ, ఓ దేవుడా, నా పాపాలను క్షమించు అని వేడుకుంది. రంజాన్ చివరి పది రోజులు వచ్చాయి. ఇంట్లో ఒక్క ముక్క రొట్టె కూడా లేదు. లక్ష్మి నాలుగు రోజులుగా ఆహారం లేకుండా ఉంది. సూరి కూడా ఆకలితో అలసిపోయాడు. కాని రోజా విడిచిపెట్టలేదు. సూరీ అని లక్ష్మి బలహీనంగా పిలిచింది. అమ్మా అని సూరి ఆమె వైపు చూశాడు. నీకు ఆకలిగా ఉందా, నా బంగారం అని ఆమె కన్నీళ్లు దాచుకుంటూ అడిగింది. కొంచెం, అమ్మా అని సూరి నిజం చెప్పాడు. అప్పుడు ఎవరో తలుపు తట్టారు.
సూరి తలుపు తీస్తే అతడి అత్తకొడుకు కాశీ రెండేళ్ల మున్నాను తీసుకొచ్చాడు. అమ్మా, చూడు, మున్నా వచ్చాడు అని సూరి సంతోషంగా అరిచాడు. లక్ష్మి గోడకు ఆనుకొని కూర్చుంది. కాశీ అన్నాడు, నేను మున్నాను ఇక్కడే వదిలేస్తున్నాను. నా భార్యకు ఆరోగ్యం బాగాలేదు. మాకు మందులకు కూడా డబ్బులేదు. మున్నా రెండు రోజులుగా ఆకలితో ఉన్నాడు. లక్ష్మి ఏడుస్తూ, కాశీ, నేను నాలుగు రోజులుగా ఆకలితో ఉన్నాను. నా బిడ్డలను ఎలా చూసుకోమని చెప్పావు అని అడిగింది. కాశీ, మీరు ఏదో ఒకటి చేసి మున్నాకు తినిపించండి అని చెప్పి మున్నాను వదిలేసి వెళ్ళిపోయాడు. లక్ష్మి కన్నీళ్లు ధారలా కారాయి. అమ్మా, ఇప్పుడు మున్నా మనతోనే ఉంటాడు కదా అని సూరి నవ్వుతూ అడిగాడు. అవును అని లక్ష్మి ఏడుస్తూ అతడి జుట్టును నిమిరింది. మున్నా ఆకలితో ఏడవడం మొదలుపెట్టాడు. లక్ష్మి నిస్సహాయంగా, సూరి, శాంతమ్మ ఆంటీ వద్దకు వెళ్ళి ఏదైనా తినడానికి ఉంటే అడిగరా. ఇప్పుడు రోజా తెరిచే సమయం అని చెప్పింది. అమ్మా, నేను ఎలా అడగను అని సూరి బాధగా అడిగాడు. ఇది అడగడం కాదు, లావాదేవీ. మనకు డబ్బు వచ్చినప్పుడు మనం కూడా ఇస్తాము అని లక్ష్మి వివరించింది. కాని అమ్మా, మనకు ఇప్పుడు తినడానికి కూడా ఏమీ లేదు. మనమెలా ఇస్తాము అని సూరి అడిగాడు. వక్తం మారుతుంది, దేవుడు అంతా సరిచేస్తాడు అని లక్ష్మి ధైర్యం చెప్పింది. సూరి నవ్వి, నాకు దేవుడిపై నమ్మకముంది అని చెప్పాడు. కొద్దిసేపటికి ఆకలి భరించలేక అతడు కడుపు పట్టుకుని కూర్చున్నాడు. ఏమైంది సూరి అని లక్ష్మి ఆందోళనగా అడిగింది. ఏమీ లేదు అమ్మా, నీవు మున్నాను ఓదార్చు, నేను వెళ్ళివస్తాను అని అతడు బయటకు నడిచాడు. ఎండలో నడుస్తూ సూరి ముఖం బాగా బలహీనంగా కనిపించింది. శాంతమ్మ ఇంటి తలుపు తట్టాడు. కాని ఎవరూ తలుపు తీయలేదు. అతడు మరో ఇంటిగేటు వద్దకు వెళ్లాడు. అక్కడ సీతమ్మ ఆంటీ ఉన్నారు. ఎవరు అని ఆమె గొంతు వినిపించింది. సీతమ్మ ఆంటీ, నేను సూరీ అని అతడు చెప్పాడు. సూరీ, నీవు ఇక్కడా అని ఆమె ఆశ్చర్యంగా అడిగింది. ఆంటీ, నా అమ్మకి ఆరోగ్యం బాగాలేదు. ఇంట్లో తినడానికి ఏమీ లేదు. ఏదైనా ఉంటే ఇవ్వండి. మాకు డబ్బు వచ్చినప్పుడు తిరిగే ఇస్తాము అని సూరి చెమటలు తుడుచుకుంటూ చెప్పాడు. సీతమ్మ బాధగా, సూరీ, నేను నీకు చాలా ఇష్టపడతాను. కాని నా భర్త ఇంట్లో ఉన్నాడు. అతడు చాలా కఠినంగా ఉంటాడు. నేను నీకు ఏదైనా ఇస్తే అతడు నన్ను కొడతాడు అని చెప్పింది. సూరి నవ్వి, పర్వాలేదు ఆంటీ అని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. సూరి ట్రాఫిక్ సిగ్నల్ వద్దకు చేరుకున్నాడు. గాడీలు శుభ్రం చేస్తే డబ్బు వస్తుంది, బిచ్చం అడగనవసరం లేదు అని అనుకున్నాడు. సాబ్, మీ గాడీ శుభ్రం చేయనా అని ఒక ధనవంతుడిని అడిగాడు. అవసరం లేదు అని అతడు కఠినంగా చెప్పి వెళ్ళిపోయాడు. సాయంత్రం అవుతోంది. ఆకలి భరించలేనంతగా ఉంది. అతడి చెప్పులు చిరిగిపోయాయి, కాళ్లు నొప్పిపెడుతున్నాయి.
ఒక బేకరీ ముందు ఖాళీ కుర్చీ కనిపించింది. సూరి అక్కడ కూర్చున్నాడు. అతడి ఊపిరి ఆడడం లేదు. అప్పుడు బేకరీ నుండి ఒక వ్యక్తి బయటకు వచ్చాడు. ఎవరు నీవు? ఇక్కడ ఏం చేస్తున్నావు? అని అడిగాడు. సూరి, సాబ్, నేను రోజా ఉన్నాను. ఉదయం నుండి రోడ్డుమీద తిరుగుతున్నాను, ఏమీ దొరకలేదు. అందుకే ఇక్కడ కూర్చున్నాను అని చెప్పాడు. సరే, కొంచెం ఓపికపట్టు. ఇప్పుడు సేచ్ గారు రోజా తెరిచే సమయంలో పేదలకు ఆహారం పంచుతారు. నీకు కూడా దొరుకుతుంది అని ఆ వ్యక్తి చెప్పాడు. Thanks భాయ్ అని సూరి నవ్వాడు. ఆ వ్యక్తి అతడి జుట్టును నిమిరి, సాబ్ కాదు, భాయ్ అను అని చెప్పి వెళ్ళిపోయాడు. సూరి రోడ్డుమీద వెళ్తున్న గాడీలను చూస్తూ, ఇంత పెద్ద ప్రపంచం, ఇంతమంది ధనవంతులు, కాని నాకు తినడానికి ఏమీ లేదు అని అనుకున్నాడు. వెంటనే, అస్తగ్ఫరుల్లాహ్, నేను ఏం ఆలోచిస్తున్నాను? దేవుడు కోపగించుకుంటాడు అని తనను తాను సరిచేసుకుని దేవుడిని ధ్యానించడం మొదలుపెట్టాడు. అప్పుడు ఒక పోలీసు వాహనం ఆగింది. జానకి బయటకు వచ్చి, ఏ, ఇక్కడ ఎందుకు నిలబడ్డావు అని సూరిని కుదిపింది. మేడం, నాకు ఆకలిగా ఉంది. రోజా తెరిచే సమయం దగ్గరలో ఉంది. ఈ బేకరీలో సమోసాలు ఇస్తారు అని సూరి కన్నీళ్లతో చెప్పాడు. వెల్పో, నీవు ఎక్కడి నుండి వచ్చావో అని జానకి అరిచింది. మేడం, నా అమ్మకి ఆరోగ్యం బాగాలేదు. నేను రోజా ఉన్నాను. కొంచెం సహాయం చేయండి అని సూరి బతిమిలాడాడు. మీ బిచ్చగాళ్ల నాటకాలు ఎప్పటికీ మారవు అని జానకి కసిరింది. సూరి బాధగా, మేడం, నేను బిచ్చగాడిని కాదు. నా నాన్న చాలా మంచి మనిషి. నేను కూడా మంచి మనిషిని అవుతాను అని చెప్పాడు. మంచి మనిషా? నీ రూపం చూశావా అని జానకి అవహేళన చేసింది. మేడం, రూపాలను దేవుడే సృష్టించాడు అని సూరి సమాధానమిచ్చాడు. జానకి కోపంతో చప్పున సూరి బుగ్గమీద కొట్టింది. అతడు నేలమీద పడిపోయాడు. కన్నీళ్లు ధారలా కారాయి. వెళ్ళిపో, నీవు మళ్ళీ కనిపిస్తే ఇంకా కొడతాను అని జానకి అరిచింది. సూరి, మేడం, దేవుడు మీకు మంచి చేస్తాడు. నేను మీ బూట్లు శుభ్రం చేస్తాను, దానికి డబ్బు ఇవ్వండి అని చెప్పాడు. జానకి, సరే, శుభ్రం చేయి, డబ్బు ఇస్తాను అని నవ్వింది. సూరి ఆమె బూట్లను తుడుస్తూ తన కన్నీళ్లను కూడా తుడుచుకున్నాడు. శుభ్రమయ్యాయి మేడం అని చెప్పాడు. ఇప్పుడు పారిపో అని జానకి బేకరీ లోపలికి వెళ్ళిపోయింది. మేడం, నా డబ్బు అని సూరి వెనక్కి పరుగెత్తాడు. డబ్బులేదు అని ఆమె అరిచింది. సూరి ఆమె చేయి పట్టుకుని, నా డబ్బు ఇవ్వండి అని అడిగాడు. జానకి మళ్లీ మూడు చెంప దెబ్బలు కొట్టి అతడిని నెట్టేసింది. మేడం, చెంప దెబ్బ కొట్టారు, దేవుడి ముందు లెక్క చెప్పాలి అని సూరి ఏడుస్తూ చెప్పాడు. మీ శాపాలు నిజమైతే అందరూ చనిపోయేవాళ్లు అని జానకి అహంకారంగా చెప్పి వెళ్ళిపోయింది. సూరి ఏడుస్తూ ఇంటివైపు నడిచాడు.
మగ్రిబ్ అజాన్ వినిపిస్తోంది. ఇంటికి చేరుకున్నప్పుడు అతడు అలసిపోయాడు. అమ్మా అని పిలిచాడు, కాని సమాధానం లేదు. అతడు తలుపు వద్ద కొంతసేపు కూర్చున్నాడు. అమ్మా అని మళ్లీ పిలిచి లోపలికి వెళ్లాడు. అక్కడ లక్ష్మి, మున్నా నీరసంగా పడి ఉన్నారు. మున్నా ఏడుస్తూ శాశ్వతంగా మౌనంగా మారాడు. లక్ష్మి కూడా కళ్ళు మూసుకుంది. అమ్మా, అమ్మా అని సూరి ఏడ్చాడు. అమ్మా, చూడు, పోలీసు ఆంటీ నన్ను కొట్టింది. నా బుగ్గలు నొప్పిపెడుతున్నాయి. నీవు ఎందుకు మాట్లాడటం లేదు అని అతడు ఆమెను కదిలించాడు. కాని ఆమె నుండి స్పందన లేదు. అమ్మా, నీవు నాన్న వద్దకు వెళ్ళిపోయావా? నన్ను కూడా తీసుకెళ్ళు అని సూరి ఏడ్చాడు. ఆకలి బాధతో అతడు కూడా స్పృహ కోల్పోయాడు. ఇదిలా ఉంటే జానకి రోజా తెరిచిన తర్వాత టీ తాగడానికి వంటగదిలోకి వచ్చింది. అకస్మాత్తుగా ఆమె చేతుల్లో నొప్పి మొదలైంది. టీ కప్పు ఆమె చేతిలోంచి జారి ఆమె కాళ్లపై పడింది. ఆమె బాధతో కేకలు వేసింది. చేతులు సమస్యాత్మకంగా మారాయి. వాటిలోంచి నల్లని పదార్థం కారడం మొదలైంది. ఆమె లేచి లాంజ్లో కూర్చుంది. కొద్దిసేపటికి ఆమె చేతులు వాచిపోయాయి. వాటిలోంచి తెల్లని చిన్న పురుగులు బయటకు రావడం మొదలైంది. సురేష్ అని ఆమె తన భర్తను పిలిచింది. సురేష్ ఆమె చీకటిని విని తొందరగా వచ్చాడు. జానకి, ఏమైంది అని అడిగాడు. నా చేతులు చూడు అని ఆమె ఏడుస్తూ చెప్పింది. పురుగులు ఆమె చేతుల నుండి బాహుకండలపైకి పాకుతున్నాయి. నన్ను డాక్టర్ వద్దకు తీసుకెళ్ళు అని ఆమె వేడుకుంది. సురేష్ గాడీ చావికోసం వెతికాడు. చాలాసేపు దొరకలేదు. చివరకు చావి దొరికింది. జానకిని గాడీలో ఎక్కించాడు. ఆమె చేతులను గాడీ బయటకు పెట్టాడు. ఎందుకంటే పురుగులు నేలపై పడుతున్నాయి. ఆస్పత్రికి చేరుకున్నారు. డాక్టర్లు జానకిని వార్డులోకి తీసుకెళ్లారు. మేము పురుగులను తొలగస్తే మళ్లీ వస్తున్నాయి. ఏమైందో అర్థం కావట్లేదు అని ఒక డాక్టర్ సురేష్తో చెప్పాడు. జానకి సురేష్ను పిలిచి ఆ బాలుడు, ఆ బాలుడు అని బాధతో చెప్పడం మొదలుపెట్టింది. ఆమె సాయంత్రం జరిగిన విషయం అంతా చెప్పింది. దయచేసి ఆ బాలుడిని వెతకండి, నేను అతడి వద్ద క్షమాపణ కోరాలి అని ఆమె ఏడ్చింది. సురేష్ ఆస్పత్రి నుండి బయటకు వచ్చి బేకరీకి వెళ్లాడు. కాని అది మూసేసి ఉంది. అతడు చుట్టుపక్కల వెతికాడు. కాని సూరి ఎక్కడా కనిపించలేదు. అతడు ఒక పేదల ప్రాంతంలోకి వెళ్లాడు. అక్కడ ఒక వృద్ధురాలిని కలిశాడు. అమ్మా, ఒక బాలుడి గురించి అడుగుతున్నాను. అతడి తండ్రి చాలా మంచి వ్యక్తి అని సురేష్ చెప్పాడు. నీవు సూరి గురించి మాట్లాడుతున్నావా అని ఆ వృద్ధురాలు సీతమ్మ అడిగింది. అతడి పేరు నాకు తెలియదు, కాని అతడి గురించి నాకు తెలుసు అని సురేష్ చెప్పాడు. పేర్లు తెలుసుకుంటారు, కాని పరిస్థితులు తెలుసుకోరు. నీవు పరిస్థితులు తెలుసుకున్నావు, కాని పేరు తెలియదు అని సీతమ్మ నవ్వింది.
నాతో రా, సూరి ఇంటికి తీసుకెళ్తాను అని సీతమ్మ చెప్పింది. అతడు నీవు చెప్పిన బాలుడేనని నీకు ఎలా తెలుసు అని సురేష్ అడిగాడు. ఈ రోజు మధ్యాహ్నం అతడు నా వద్దకు వచ్చాడు, తినడానికి ఏదైనా అడిగాడు అని సీతమ్మ చెప్పింది. వారు సూరి ఇంటికి చేరుకున్నారు. లోపల లక్ష్మి, మున్నా నీరసంగా పడున్నారు. సూరి శ్వాసలు కూడా నీరసంగా ఉన్నాయి. ఓ దేవుడా అని సీతమ్మ గుండె పట్టుకుని కూర్చుంది. సురేష్ యాంబులెన్స్కు ఫోన్ చేసి సూరిని గాడీలో ఎక్కించాడు. సీతమ్మ ఏడుస్తూ పరిసరాల్లోని మహిళలు బయటకు వచ్చారు. మీరంతా ముస్లిములని చెప్పుకుంటారు, కాని మీ పొరుగువారు ఆకలితో చనిపోతుంటే మీ ఇళ్లనుండి ఆహార వాసనలు వస్తున్నాయి అని సురేష్ కోపంగా అరిచాడు. మీ పొరుగువాడు ఆకలితో నిద్రపోతే మీకు సుఖమైన రాత్రి హరాం అని అతడు హదీస్ను గుర్తుచేశాడు. అక్కడ ఉన్నవారి కళ్ళు చెమ్మగిల్లాయి. సురేష్ లక్ష్మి, మున్నా అంత్యక్రియలను ఏర్పాటు చేశాడు. సూరిని ఆస్పత్రికి తీసుకెళ్లాడు. అతడు రెండు రోజులుగా ఆకలితో ఉన్నాడు. మీరు సమయానికి తీసుకురాకపోతే అతడు కూడా చనిపోయేవాడు అని డాక్టర్ చెప్పాడు. కొద్దిసేపటికి సూరికి స్పృహ వచ్చింది. అమ్మా అని అతడు ఏడ్చాడు. నీ అమ్మ దేవుడి వద్దకు వెళ్ళిపోయింది అని సురేష్ ఓదార్చాడు. మీరెవరు అని సూరి అడిగాడు. ముందు భోజనం చెయ్యి అని సురేష్ అతడికి ఆహారం తినిపించాడు. నీతో ఒక మాట చెప్పాలి. నేను ఆ పోలీసు ఆంటీ భర్తను. ఆమె నిన్ను కొట్టింది, దయచేసి ఆమెను క్షమించు అని సురేష్ వేడుకున్నాడు. ఆమె నన్ను చాలా కొట్టింది అని సూరి తన బుగ్గల గుర్తు చూపించాడు. సురేష్ అతడిని జానకి వద్దకు తీసుకెళ్లాడు. జానకి సూరిని చూసి కన్నీళ్లతో, సూరీ, నన్ను క్షమించు. నీవు నా దృష్టిలో ఒక అమాయక బాలుడివి, కాని నేను నీపై అన్యాయం చేశాను. నా తప్పు వల్ల నీవు బాధపడ్డావు. దయచేసి నన్ను క్షమించు. నాకు ఈ శిక్ష సరిపోతుంది అని ఏడ్చింది. ఆమె చేతులు ఇంకా నొప్పితో, వాపుతో ఉన్నాయి, కాని ఆమె గుండెలో పశ్చాత్తాపం నిండి ఉంది. సూరి తన చిన్న గుండెలో ఎలాంటి కోపం లేకుండా ఆమె వైపు చూసి నవ్వాడు. పర్వాలేదు ఆంటీ, దేవుడు క్షమించేవారిని ఇష్టపడతాడు. నేను మిమ్మల్ని క్షమించాను అని అతడు మృదువుగా చెప్పాడు. అతడి ఈ మాటలు జానకి గుండెను తాకాయి. ఆమె కళ్లలో కన్నీళ్లు తిరిగాయి, కాని ఈసారి అవి బాధకన్నా ఆనందం, సమాధానం కన్నీళ్లు. సూరి మాటలు ఆ గదిలోని ప్రతి ఒక్కరి గుండెను కరిగించాయి. డాక్టర్లు, నర్సులు అతడి దయాగుణాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఒక వారం తర్వాత జానకి ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయింది. ఆమె చేతుల్లోని వాపు తగ్గింది, పురుగులు ఆగపోయాయి. ఆమె శరీరం కోలుకుంటున్నప్పటికీ ఆమె మనసు మాత్రం సూరిపట్ల పశ్చాత్తాపంతో నిండి ఉంది. జానకి, సురేష్లకు సొంత సంతానం లేదు. వారు సూరిని తమ ఇంటికి తీసుకెళ్లాలని నిర్ణయించారు. సూరి, నీవు ఇక నుండి మాతో ఉంటావు. మేము నిన్ను మా కొడుకులా చూసుకుంటాము అని జానకి గొంతు తడిగా చెప్పింది.
సూరి తన అమ్మ, నాన్న, తమ్ముడు లేని లోటును గుర్తుచేసుకుని కొద్దిగా బాధపడ్డాడు. కాని జానకి, సురేష్ల ప్రేమను చూసి నవ్వాడు. సూరి జానకి ఇంట్లో కొత్త జీవితాన్ని మొదలుపెట్టాడు. ఆ ఇల్లు ఒకప్పుడు నిశ్శబ్దంగా ఉండేది. కాని ఇప్పుడు సూరి నవ్వులతో, అతడి చిన్న చిన్న మాటలతో నిండిపోయింది. జానకి తన తప్పును సరిదిద్దుకోవడానికి ప్రతిరోజూ సూరికోసం ఏదో ఒక మంచి పనిచేసేది. ఆమె అతడిని స్కూల్లో చేర్పించింది. అతడికి మంచి బట్టలు, బూట్లు కొనిచ్చింది. సూరి తన తండ్రి గౌరవాన్ని గుర్తుంచుకుంటూ ఎప్పుడూ దేవుడి ముందు కృతజ్ఞతలు చెప్పేవాడు. ఒకరోజు సాయంత్రం సూరి జానకి వద్దకు వచ్చి, ఆంటీ, నీవు నన్ను కొట్టినరోజు నేను చాలా బాధపడ్డాను. కాని ఇప్పుడు నీవు నన్ను ఇంత ప్రేమగా చూసుకుంటున్నావు. దేవుడు నీకు మంచి చేస్తాడు అని చెప్పాడు. జానకి కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. ఆమె సూరిని గట్టిగా హత్తుకుని, నీవు నా జీవితంలోకి రాకపోతే నేను నా తప్పును ఎప్పటికీ గుర్తించేదాన్ని కాదు. నీవు నా కొడుకువి, సూరీ అని చెప్పింది. సమయం గడిచింది. సూరి స్కూల్లో మంచి మార్కులు తెచ్చేవాడు. అతడు తన తండ్రి కలను నెరవేర్చడానికి కష్టపడి చదువుకునేవాడు. జానకి, సురేష్లు అతడిని తమ సొంత కొడుకులా చూసుకున్నారు. ఒకరోజు సూరి ఒక చిన్న డైరీలో తన జ్ఞాపకాలను రాస్తూ, నా అమ్మ, నాన్న, తమ్ముడు నన్ను వదిలి వెళ్ళిపోయారు. కాని దేవుడు నాకు కొత్త కుటుంబాన్ని ఇచ్చాడు. నేను ఎప్పుడూ మంచి మనిషిని అవుతాను అని రాసుకున్నాడు. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పుతుంది. జీవితంలో ఎవరైనా తప్పు చేసినప్పుడు వారిని క్షమించడం, వారికి మరో అవకాశం ఇవ్వడం చాలా ముఖ్యం. సూరిలాంటి చిన్న బాలుడు కూడా తన గుండెలో దయ, క్షమాగుణం చూపించాడు. ఆ గుణం మనలో ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు వారికి సహాయం చేయడం మన బాధ్యత. మన పొరుగువాడు ఆకలితో ఉన్నప్పుడు మన ఇంట్లో వండిన ఆహారాన్ని పంచుకోవడం మానవత్వం. స్నేహితులారా, ఈ కథ మన గుండెలను కదిలించింది కదా. సూరి బాధలు, అతడి ఓర్పు, అతడి దయాగుణం మనలో ఒక కొత్త ఆలోచనను రేకెత్తించాయి. ఈ ప్రపంచంలో ఎంతమంది సూరిలు ఆకలితో నిస్సహాయంగా ఉన్నారో మనకు తెలియదు. కాని మనం ఒక్క అడుగు ముందుకు వేస్తే, ఒక్క చిన్న సహాయం చేస్తే ఎవరో ఒకరి జీవితంలో కాంతి నింపవచ్చు. మనం ప్రతిరోజూ చిన్న చిన్న మంచి పనులు చేద్దాం. ఒక నవ్వు, ఒక సహాయం, ఒక దయాగుణం, ఇవి మన జీవితాన్ని, ఈ ప్రపంచాన్ని మరింత అందంగా మారుస్తాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులతో పంచుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ సబ్స్క్రిప్షన్ మాకు మరిన్ని ఇలాంటి హృదయాన్ని కదిలించే కథలను మీ ముందుకు తీసుకురావడానికి సహాయపడుతుంది. మీ వ్యాఖ్యలలో ఈ కథ గురించి మీ భావాలను తెలియజేయండి. ఈ కథ మీ గుండెలో ఒక చిన్న మంచి మార్పును తెచ్చిందని ఆశిస్తున్నాను. దయ, ప్రేమ, క్షమాగుణంతో నిండిన జీవితాన్ని జీవించండి. మళ్లీ కొత్త కథతో మీ ముందుకు వస్తాను. అప్పటివరకు ఆనందంగా ఉండండి, ఇతరులకు ఆనందాన్ని పంచండి. జై హింద్.